అది చూడు ఎలా చూసాడు, నాలుగు చప్పరించాడు.
హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది మార్చ్ ట్వంటీ త్రీ సండే రోజు అనమాట. మార్నింగ్ అయితే చర్చికి వెళ్ళాము. వెళ్ళి కొంతసేపు ప్రేయర్లు అయితే ఉండేసి చర్చ్ అయిపోయిన తర్వాత ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇంటికి రాగానే నేను చట్నీ కోసం అయితే ప్రిపరేషన్ చేసేసానండి. ఇంకా దోశల బ్యాటరు అంతకుముందు శనివారం వేసిన బ్యాటరు ఇంకా మేము చర్చికి మార్నింగే లేచి వచ్చేసాం, కానీ ఇంకెవరూ ఓపెన్ కూడా చేయలేదన్నమాట దోశల బ్యాటరు. ఇంకా అమ్మ కూడా చర్చికి వచ్చారు. మహి గారిని అయితే ఇంట్లోనే వదిలేసి వెళ్ళిపోయాను. చెల్లి ఉందన్నమాట మహికి తోడు. మహి లేవలేదు. మేము వచ్చేసరికి అయితే మహి లేచిందనమాట. నాకు ఫుల్ అయితే ఆకలి వేసేస్తుంది. మార్నింగే లేచి కొంచెం టీ పెట్టుకుని తాగేసి ఫ్రెష్ అయితే వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోయాం కదా. ఇంకా ఫుల్ ఆకలి అయితే వేసేస్తుంది అనమాట. నేను వచ్చేసరికి చెల్లి కనీసం చట్నీ అయినా చేసి ఉంచుతుందేమో, ఇంటికి వెళ్ళిన టప్ టపా దోశలు అయితే వేసేసుకుని ఒక రెండు మూడు దోశలు వేసుకుని తినేచ్చేమో అనుకున్నాను నేను. కానీ తను అది ఏం చేయలేదు. వచ్చేసరికి లేచి జస్ట్ బ్రష్ చేస్తూ ఉన్నారనమాట. మా మహికి బ్రష్ చేపిస్తూ తనైతే బ్రష్ చేస్తూ ఉంది. నేను ఇంక లోపు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఫస్ట్ చట్నీకి అయితే పెట్టేశాను అనమాట. జస్ట్ టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ గ్యాస్ మీద అయితే పెట్టేశాను. కొన్ని పల్లీలు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను కదా నేను వేయించేసి, అవన్నీ కూడా వేసేసి అయితే చట్నీకి ప్రిపరేషన్ చేస్తాను అనమాట. ఇంకా దోశలు బ్యాటర్ ఎంత కావాలో అంత అయితే తీసేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దోశలో బ్యాటర్లో కూడా సాల్ట్ ఇంకా వాటర్ అయితే యాడ్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా మా చెల్లిని ఫుల్ తిడుతూనే ఉన్నానండి. నేను మార్నింగే లేచి అన్నీ చేసేసి వెళ్ళిపోయాను, అంటే కిచెన్ అదంతా కూడా నీట్గా అయితే చేసి వెళ్ళిపోయాను. నువ్వు జస్ట్ వచ్చేసరికి చట్నీ చేసి ఉంచుతావేమో తినేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను, నువ్వు అది కూడా చేయలేదని చెప్పేసి తిడుతున్నాను. ఇక్కడ మా ఇద్దరు డిస్కషన్ అదే అనమాట. దొన్నపోతులా పడుకున్నావు లేవకుండాని అని చెప్పేసి అయితే తిడుతున్నాను. తను చెప్తుంది అనమాట, మా మహి మీద అయితే కంప్లైంట్స్ ఇస్తూ ఉంది. అస్సలు నా పని చేసుకొని వెళ్ళదు, నేను బెడ్షీట్లు కూడా బయటికి తీసుకెళ్ళి అయితే మడత పెట్టాను అవి ఇవి అని చెప్పేసి అయితే మా మహి మీద కంప్లైంట్స్ ఇస్తుంది అనమాట. నాకు తనకైతే ఫుల్ గొడవ వేసుకున్నాము ఇద్దరం కొంతసేపు. ఇది ఇంకా టమాటాలు అవి ఫ్రై చేశాను కదా, అందులో ఆయిల్ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా ఆయిలే ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు అయితే వేసేసుకున్నాను. ఈలోపు చెల్లి అయితే మా మహిగడికి స్నానం కూడా చేపించేసి తీసుకొచ్చింది అనమాట. చర్చ్లో అయితే కిందే కూర్చుని ఉన్నాం అనమాట, అందుకని చెప్పేసి బ్యాక్ పెయిన్ వచ్చేసింది. త్రీ అవర్స్ అలానే కిందే కూర్చునేసరికి బ్యాక్ పెయిన్ వచ్చింది అనమాట. ఇంకా ఇంకా అందుకని చెప్పేసి నడుము పట్టుకునేది ఉన్నాను. నాకు ఆకలిస్తున్న కంగారులోనే ఈ ఆయిల్ డబ్బా మూత అయితే రావట్లేదు. ఇంకా చెల్లికి అప్పుడే గుర్తొచ్చిందనమాట ఇల్లు తుడవలేదని చెప్పేసి ఇంక ఇల్లు అయితే తుడుస్తుంది. ఇంకా నేనైతే చట్నీని మిక్సీ జార్లోంచి బౌల్లోకి అయితే మార్చేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దోశలు అవన్నీ వేసేస్తున్నాను. నాకు జస్ట్ మా మహిగారికి మాత్రమే వేసుకున్నాం అనమాట దోశలు.
ఇంకా వేసేసుకుని ఫాస్ట్గా అయితే తినేసాము. ఇంకా అమ్మ ఏమో అప్పటికి తిన్నాని చెప్పారు, ఎందుకంటే ఆమె అప్పుడే టీ తాగారనమాట. ఇంకా అందుకని చెప్పేసి అమ్మ ఇంకా తిన్నాను చేసి చెప్పారు. సారీ, నేను వేసుకున్న దోశలు మా అమ్మ అయితే తినేశారు. నెక్స్ట్ మా అమ్మాయి గడి ఫ్రెష్ చేపించి డ్రెస్ అదంతా వేసి నెక్స్ట్ అయితే నేను తిన్నాను అనమాట. ఇప్పుడు నేను తినే దోశలు నెక్స్ట్ నేను వేసుకున్నాను మళ్ళీని. ఇంక ఇక్కడ నేను మా అమ్మాయి గాడు టీవీ ఏదో చూడొద్దని చెప్పేసి ఆడు అంటూ ఉన్నాడు అనమాట. ఇంక నేను లూజ్ హెయిర్ వేసుకుని ఉన్నాను కదా, అదంతా తీసేసి జడ అయితే వేసేసుకున్నాను. పచ్చిరొయ్యలు వస్తే బాగుండు,
త్రీ ఇంట్లోకి ఎలకొచ్చేసింది, అందుకని చెప్పేసి వాషింగ్ మిషన్ ఇటు తిప్పేశారు. ఆ వెనకాల దూరిపోయిందని చెప్పేసి దాన్ని తీసేశారు ఎలకని. మళ్ళీ అటు తిప్పలేదు. ఓకేనా? ఇక్కడికి వెళ్ళిపోయింది ఎలక, ఈ ఇందులోకి వెళ్ళిపోయింది, మిషన్ లోపలికి వెళ్ళిపోయింది ఎలక. అందుకని చెప్పేసి తాత ఇక్కడ ఉన్నది తీసేసి అప్పుడు ఎలకని బయటికి పంపించేశారు.
అవునా?
అవును,
ఎక్కడ?
ఇప్పుడు లేదు, వెళ్ళిపోయింది బయటికి. ఇప్పుడు లేదమ్మా, బయటికి వెళ్ళిపోయిందిరా. వెళ్ళిపోయింది బయటికి.
బెండకాయలు పచ్చిరొయ్యలు వండుదామని చెప్పేసి అయితే చూశాను, రాలేదు. ఇంకా బెండకాయలు అవి కోసేసి అయితే కర్రీ పెట్టేశాను అనమాట. వాషింగ్ మిషన్ ఎలకలు అయితే వచ్చి బయట మొత్తం అంతా కోరికేస్తున్నాయని చెప్పేసి డాడీ అయితే అలా ఫ్రంట్కి అయితే తిప్పేశారు. కోడి పిల్లలు తెచ్చారు. మరి ఇంకో చూడండి ఎలా చూస్తున్నాయో, కోడి పిల్లల్ని తినేద్దాం అని చెప్పేసి. ఇంకా కోడి పిల్లల కోసం అని చెప్పేసి కొంచెం రైస్ అయితే దంచి వాటికి వేసాను అనమాట. అవి తిన్నాయి, పాపం ఎప్పుడు తిన్నాయో తెలియదు కదా అని చెప్పేసి తిన్నాయి. అంతకుముందు ఇన్ సైడ్ వచ్చినప్పుడు ఒక నాలుగు కోడి పిల్లలు అయితే తీసుకున్నాం అనమాట. అవి మా రింకు గాడు ఒకటైతే పట్టేసుకున్నాడు, మేము చూసుకోలేదు. అవి మా రింకు దగ్గరికి అయితే వెళ్ళిపోయినాయి అనమాట, మా కుక్క పిల్ల దగ్గరికి. అదైతే గుంట పట్టేసుకుంది, ఇప్పుడు కూడా అలాగే చూస్తుంది అనమాట, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని చెప్పేసి. ఇంకా మేమైతే వానికి జో దూరంగా జాగ్రత్తగా అయితే దాచిపెట్టాము వీటిని. ఇంకా అమ్మ పొయ్యి మీద అన్నం వండారు కదా, వాటర్ ఏదో చేంజ్ అయిందంటండి. వాటర్ చేంజ్ అయిందో మరి రేషన్ రైస్ ఎక్కువ వేయడమో కుదరలేదో తెలియదు కానీ అన్నం అంతా ఇలాగ మనం చిన్నప్పుడు గమ్ము అతికించుకొని పెట్టుకుంటాం కదా, ఇంకా అలా అయితే అయిపోయిందనమాట. జస్ట్ అమ్మ కొంచెమే తిన్నారు, అమ్మ ఒక్కతే తిన్నారు. డాడీ ఏమో బయట అయితే భోజనం చేస్తారు. ఇంకా మేము ఎవ్వరం తినలేదనమాట అన్నం అయితేని. రైస్ ఏమో మెత్తగా అయిపోయింది, ఇంకా బెండకాయ కూర కొంచెం జిగురుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకెవ్వరం అయితే తినలేదనమాట. ఇంకా కోడి పిల్లల్ని మా మహిగడ అయితే బెడ్ మీదకి తెచ్చేసి ఆడేసుకుంటూ ఉన్నాడు. ఇంకా ఫుడ్ అంతా అవ్వట్లేదని చెప్పేసి ఇంకా నేను డ్రెస్ అయితే మార్చేసుకున్నాను అనమాట. ఫుడ్ ఇంకేం తినకుండానే జస్ట్ ఆల్రెడీ దోశ బ్యాటర్ ఉందని చెప్పేసి ఇంకొక దోశ అయితే వేసుకుని అదే బెండకాయ కూరతో అయితే తినేసాను. మా మహిగడికి అయితే పెరుగన్నం పెట్టేశానండి. ఇంకా చెల్లి వాళ్ళు అస్సలు ముట్టుకోనంటే ముట్టుకోలే, వాళ్ళు కనీసం దోశ కూడా తినడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే వాళ్ళు కొంచెం లేట్గా అయితే తిన్నారు.
ఆపేంటి రోయ్, కొట్టేస్తావా? తప్పు తప్పమ్మా, అలా చేయకూడదు. ఏం చేస్తున్నావు?
ఇంక ఈ కోడిపిల్లలు అయితే ఫుడ్ పెట్టినా వాటర్ పెట్టినా ఇంకా అరుస్తూనే ఉన్నాయి అనమాట. మా దగ్గరికి అయితే కోపం వచ్చింది.
హాయ్ అండి, ఈవినింగ్ ఫోర్ అలా అయితే అయ్యిందనమాట. మ్యాచ్ చూసాం కొంతసేపు. ఈరోజు ఆర్ఆర్ ఇంకా ఎస్ఆర్హెచ్ మ్యాచ్ జరుగుతుంది కదా, అది కొంతసేపు అయితే చూసాము. ఇంకా మా మహిని అయితే బయటికి తీసుకొచ్చాను వాకింగ్కి. ఇలా మా మహిని అయితే కొంచెం సేపు వాకింగ్ అని చెప్పి తీసుకొచ్చాను. ఇంకా చూడండి, నా ముక్కు చుట్టూ పాతకాలంలో ముక్కు పుడకలు పెట్టుకునేవాళ్ళు కదా మన పెద్దవాళ్ళు, ఇటొకటి ఇటొకటి అలా వచ్చాయి అనమాట. ఇక్కడ ఒకటి ఇటు ఒకటి పింపుల్స్ అయితే పెద్ద పెద్దవి వచ్చాయి, చాలా నొప్పి వస్తున్నాయి. నేను నాకు తెలిసి పసుపు పెరుగు పెట్టడం వల్ల కొంచెం తగ్గాయేమో అనిపిస్తుంది. ఇంకా మధ్యాహ్నం అయితే రైస్ తినలేదు, బెండకాయ కూర చేసాము. అది జిగురు, రైస్ కూడా జిగురుగా అయిపోవడం వల్ల ఇంకా బెండకాయ కూర అది తినలేదనమాట. ఇంకా రెండు దోశలు అయితే వేసుకుని తినేసాను. మా మహికి పెట్టేశాను, పెరుగు పెరుగు కలిపేసి పెట్టేశాను. పెరుగు అయితే పర్లేదు కదా అని చెప్పేసి, ఎలాగా పెరుగన్నం మెత్తగానే కల్పిస్తాను కాబట్టి ఇంకా మెత్తగా అయిపోయిన రైస్తో కల్పించాను అనమాట. ఇంక ఇంట్లో వాళ్ళు ఎవరూ తినలేదు. అమ్మ రైస్తో ఏదో ఒకటి అయితే చేస్తానని చెప్పింది. అంటే అమ్మ రైస్తో వడియాలు అవి చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అదే ట్రై చేస్తానని చెప్పింది. ఇంకా రైస్ అందుకని చెప్పేసి పాడేయలేదు. సాయంత్రం అయినా కొంచెం రైస్ మంచిగా కుక్ చేసుకోవాలి. ఇంకా అసలు ఈరోజు వ్లాగ్ అసలు ఏం షూట్ చేయలేదు. మార్నింగ్ లేచాం, చర్చికి వెళ్ళి వచ్చాం, ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ అది చేసాము. అమ్మేమో పొయ్యి మీద అన్నం వండేశారు, నేనేమో గ్యాస్ మీద కూర వండేసాను, ఇంకంతే. మామిడికాయలు ఏవో కోసుకొస్తానని వెళ్ళి ఇంకా రావట్లేదే. ఉన్నాయా? భలే కాసిందే చిన్నగా కాడకి. ఇవన్నీ భలే తీయగా ఉంటాయి, చేతికి అందేస్తుంది. కానీ కొయ్యం, ఇది మా చెట్లు కాదు కాబట్టి జస్ట్ చూడ్డానికే వచ్చాము.
ఇంకెక్కడ మేము అలా వాక్ చేస్తూ ఉండే లోపే డాడీ అయితే వచ్చారన్నమాట. డాడీ అయితే మాకు కనిపించారు. స్నాక్స్ అవి తీసుకొచ్చాను, తొందరగా ఇంట్లోకి వచ్చేయండి అని చెప్పేసరికి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఏంటంటే ఇంట్లోకి వచ్చాము. ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఎవరు లంచ్ అయితే చేయలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి డాడీ తీసుకొచ్చారన్నమాట. సమోసా ఇంకా పకోడీ ఏదో తీసుకొచ్చారు, అల్లం పకోడీ. ఇంకా అందరం అయితే తినేసాము. ఇంకా మేము చెప్పలేదన్నమాట డాడీ స్నాక్స్ తీసుకురానని చెప్పేసి, అయినా సరే తీసుకొచ్చారు. స్నాక్స్ తిని టీ తాగేసాం.
ఇక్కడ ట్యాప్ ఊడిపోయింది.
ఇంక ఇక్కడ మొక్కలకైతే నీళ్ళు వేసేస్తున్నాను అనమాట. చెల్లి అయితే వాకలు తుడిచేస్తూ ఉంది. కోడిపిల్లల్ని అయితే బయటకైతే తీసుకొచ్చామండి. కొంతసేపు అలా ఎండలో అలా తిరుగుతాయి కదా అని చెప్పేసి బయట తీసుకొస్తే ఇంకొక సైడ్ ఏమో పిల్లి, ఇంకొక సైడ్ ఏమో మరి ఇంకో అలానే చూస్తూ ఉన్నాయన్నమాట. మేమైతే ఫుల్ నవ్వేసుకున్నాము. అస్సలు ఆగట్లా, వాటి వైపే చూస్తుంది, నోరంతా చప్పరిచ్చేస్తుంది, నాలుకంతా చప్పరించేసి ఎప్పుడెప్పుడు తినేద్దామా అని అయితే చూస్తూ ఉందన్నమాట. ఇంకా వీటిని కాపాడుకోవడమే మన పని అయిపోయింది. ఇంకేం ఇవేమో దాని దగ్గరికే వెళ్తున్నాయి, అంటే మా కుక్క దగ్గరికే వెళ్తున్నాయి అనమాట. అదైతే అస్సలు ఆగట్లేదు, ఎప్పుడెప్పుడు తాడు తెంచేసుకుని వచ్చేద్దామా అన్నట్టు అయితే చూస్తూ ఉంది. ఇంకా నేనైతే మొక్కలకన్నీ నీళ్ళు వేస్తాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే డాడీ ఏమో గుత్తి వంకాయ చేయమని, అమ్మేమో గుత్తి వంకాయ రైస్ చేయమని అనమాట. అమ్మేమో వంకాయ రైస్ చేయమంటుంది, డాడీ ఏమో గుత్తి వంకాయ చేయమంటారు. ఏం చేయాలో నాకైతే అర్థం కాలేదు. ఎగ్స్ చేసేద్దామా అని అయితే అనిపించింది. ఎందుకులే అని చెప్పేసి ఇంక ఎగ్స్ ఏమీ చేయలేదనమాట. ఇంకా డాడీ అయితే ఇవి వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు. వంకాయ అలా తీసుకొచ్చారు కదా, ఎప్పుడు చూసినా వంకాయ రైసేనా అని చెప్పేసి ఇంకా నేను గుత్తి వంకాయ చేసేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా డాడీ ఏమేమి వెజిటేబుల్స్ తీసుకొచ్చారా అని మీరు గెస్ చేయగలుగుతారా? ఒకవేళ మీరు మన పాత సబ్స్క్రైబర్ అయ్యుండి మన వీడియోస్ కనుక చూస్తూ ఫాలో అవుతున్నట్లయితే కనుక మీకు తెలిసే ఉంటుంది డాడీ ఏమేమి కూరగాయలు తీసుకొచ్చారని. అవే పొటాటో, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఇంక ఇవే అనమాట. చూడండి, నేను ఇక్కడ చూపిస్తూ ఉన్నాను కదా నా చేతిలో ఉన్న పొటాటోస్. ఇంకా చాలా ఉన్నాయన్నమాట కవర్లో. ఇంక ఇవి నా చేతిలోనే ఉన్నాయి. ఇంకెన్ని పొటాటోస్ ఉన్నాయో చూడండి. ఇక్కడ ఇవన్నీ పాత పొటాటోస్ అనమాట. ఇంకా డాడీ తెచ్చినవి ఇవి కొత్త పొటాటోస్. ఇంక ఇవన్నీ కలిసి ఎప్పుడు చేయాలా అని అయితే నేను ఆలోచిస్తూ ఉన్నాను. నాకేమనిపిస్తుంది అంటే పొటాటోతో ఏమైనా స్నాక్స్ చేద్దామని అయితే ఉంది. ఇంకా పాత పొటాటోస్ కొత్తవి సెపరేట్గా అయితే పెట్టేశాను. ఇంకా చిలకడ దుంపలు కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా అవి అయితే చేసుకోవాలి. ఇంకా అన్నీ సెపరేట్ చేస్తాను వెజిటేబుల్స్ అన్నీ కూడా. రైస్ అయితే కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. రైస్ తొందరగా అయిపోతే ఇంకా కర్రీ కూడా పెట్టేద్దాం అని చెప్పేసి పక్కన ఆల్రెడీ మసాలా అదంతా వేయించేస్తున్నాను అనమాట. అంటే వంకాయలు, మా వంకాయ గుత్తి వంకాయలకు కావాల్సిన మసాలా అంతే పెట్టేశాను. ఇంక ఇక్కడ అయితే అంతా చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వంకాయ కర్రీ అదంతా ఏం చూపించలేదు మీకు, జస్ట్ అలా చెప్తున్నానంటే. ఇంక ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద వంకాయలన్నీ తీసి సెపరేట్ చేస్తాను. అసలు గుత్తి వంకాయకి ఈ వంకాయలు యూస్ చేయరు కదా, కానీ ఏంటో డాడీ చేసేయమన్నారు. ఇంక ఏదైతే చేసేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట.
ఇంకా తొందర తొందరగా వంట అయితే చేస్తాను. ఈలోపు మా మహిగడ అయితే ఆల్రెడీ స్నానం చేసి పడుకున్నాడు. ఇంకా వాడిని అయితే లేపేసి ఫుడ్ పెట్టేశాను. ఫుడ్ పెట్టేసి కొంతసేపు అయిన తర్వాత వంట అంతా అయిపోయాక నేను కూడా అయితే తినేసేసి పడుకున్నాం అనమాట. ఈ చిన్న వ్లాగ్ కనుక మీకు నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఇంకా నేను కూడా ఫుడ్ తినేసి ఇంకొంచెం ఫేస్ వాష్ అది చేసేసుకుని హెయిర్కి అయితే ఆయిల్ పెట్టేసుకుని పడుకున్నాను. ఇంతేనండి ఈ వ్లాగు. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అంటే నేను హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకుని డాడీ వాళ్ళు కూల్ డ్రింక్ అయితే తీసుకొచ్చారు, అది తాగేసి అయితే పడుకున్నాను. Thank you for watching. Please subscribe. Good night.